మనం ఏమైనా ప్యాకేజీ ప్యాకేజీ అంటే ఏడుస్తారనమాట జనసేన వాళ్ళు, పవన్ కళ్యాణ్ కూడా. మరి వాళ్ళ నాయకులే చెప్తున్నారు మేము పొత్తు పెట్టుకోండేది మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇచ్చే ప్యాకేజీ కోసం, చంద్రబాబు నాయుడు పడేసే డబ్బుల కోసము మేము పొత్తు పెట్టుకున్నామని జనసేన నాయకులే పబ్లిక్గా చెప్తుంటే మరి ఇలాంటి వాళ్ళు మనం ఏమనాలండి? ఇంకా ప్యాకేజీ తీసుకున్నట్టే కదా. మరి మీరేనండి వాళ్ళు అతను ఏం చెప్తున్నాడు
ప్రశ్నిస్తారు, చోటుకో చోట మాట్లాడతాడు. మేము పార్టీలో ఫోన్లు మాట్లాడితే చిరాకు వస్తూ ఉంది. మీరు ఎందుకు ఒప్పుకున్నారండి? ఆ సీట్లు ఏంటండి? అరే లేదురా, 175 పోటీ చేస్తాం, డబ్బులే ఉన్నాయి మన దగ్గర, పంపండి, మేము అంత రెడీగా ఉంది. ఇక్కడ డయాస్ మీద ఒక్కొక్కటి 2 సీట్లు ఇస్తాం, 2 చోట్ల పోటీ చేస్తాం. ఎవడో డబ్బులు ఎవడో సాయం చేయడు, మీటింగ్ రాదు, కానీ ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తారు, తప్పేం కాదు, ప్రశ్నించండి, కానీ అది న్యాయబద్ధంగా ఉండాలి. అరే 2019లో పోటీ చేశాడు కళ్యాణ్ గారు, 2 చోట్ల ఓడిపోయాడు. అరే బొలిశెట్టి సీని ఫోన్ చేసి ఈయన్ని ఓడించేసాం. దేనికోసం నిలబడి ఉన్నాం మనం? న్యాయం కోసం నిలబడి ఉన్నాం, నీతి కోసం నిలబడి ఉన్నాం, నెక్స్ట్ జనరేషన్ కోసం త్యాగం చేస్తా ఉన్నాం. చోటుకో చోట మాడతాడు.
చూసారుగా ఏం మాట్లాడుతున్నాడు బొలిశెట్టి శ్రీనివాసరావు, పాపం తెగ్గ బాధపడుతున్నాడు. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడిపోయినాడు 2019లో. కాబట్టి ఈసారి ఏదో చంద్రబాబు నాయుడు దయా దాక్షిణ్యాలతో ఎలాగైనా గెలవాలనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. మేము ఓడిపోయినాను, నేను బొలిశెట్టి శ్రీనివాస్ ఓడిపోయినాను పాపం తెగ బాధపడిపోతున్నారు. మీరేమో మాటలు చెప్తారు సోషల్ మీడియాలో, కానీ డబ్బులు కావాలి, డబ్బులు లేవు, చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి పొత్తు పెట్టుకున్నామని పబ్లిక్గా చెప్తున్నాడు. అదే పవన్ కళ్యాణ్ 2019లో ఎవరు ఓడించారనేది పాపం బొలిశెట్టి శ్రీనివాసరావు తెలుసుకోలేకపోతున్నాడు. 2019లో 2 చోట్ల ఓడించింది చంద్రబాబు నాయుడే, ఈసారి కూడా ఓడించేది కూడా చంద్రబాబు నాయుడే. అది గుర్తుపెట్టి, ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంగా ఒకవేళ 175 175 లేకపోయినా 1-2 సీట్లైనా ప్రతిపక్షానికి రావాలనే ప్రజలు కూడా కోరుకుంటారు. కాబట్టి ప్రశ్నించడానికి ఏదైనా లోటుపాట్లు ఉంటే ప్రతిపక్షం ఉండాలి. కాబట్టి ఆ 2-1 సీట్లు కూడా పవన్ కళ్యాణ్కి రావాలని కోరుకుంటాం, కానీ చంద్రబాబు నాయుడుకి రావాలని అయితే కోరుకోము. ప్రతిపక్షంలో పవన్ కళ్యాణ్ ఉంటే బాగుంటుంది అనుకుంటాం, కానీ చంద్రబాబు నాయుడు ఉండాలని అయితే ఎవరు కోరుకు. కానీ చంద్రబాబు నాయుడు ఏం ఆలోచిస్తాడు, ప్రతిపక్షంగా కూడా నేను గెలవకపోయినా ప్రతిపక్షంగా కూడా నాకే ఉండాలి, పవన్ కళ్యాణ్ ఎదగనీయకూడదు, పవన్ కళ్యాణ్ పార్టీని తొక్కేయాలని ఆయన ఆలోచిస్తాడు. ఇది పవన్ కళ్యాణ్కి అర్థం కాదు అనమాట. మేము చెప్పి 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 మేధావులు, రాజకీయ మేధావులు అందరూ చెప్పి చెప్పి అలసిపోయినారనమాట. అది పవన్ కళ్యాణ్ బుర్రకెక్కదు, మైండ్కి ఎక్కదు, తలకెక్కదు, చెవులకి ఎక్కదు, కన్నులకు కనిపించదు. ఏం చేస్తాం మరి, ఆయన అర్థం చేసుకోడు. మంచి అవకాశాన్ని జైలుకి వెళ్ళిన పంపించిన మంచి అవకాశాన్ని పవన్ కళ్యాణ్ చేజార్చుకున్నారు. ఇప్పుడు కాదు, 2024 తర్వాత అర్థమవుతుంది తను ఎంత పెద్ద తప్పు చేశాడో అనేది పవన్ కళ్యాణ్కి.
ఇంకా జీవితంలో వచ్చి పవన్ కళ్యాణ్ ఇప్పుడు గెలవడు. ఇంకా అసలు రాజకీయ పార్టీ క్లోజ్ చేసేసుకుని మంచిగా సినిమాలు చేసుకుంటే అంతో ఇంతో డబ్బులు వస్తాయి. అంతేగాని ఇప్పుడు మళ్ళీ కొత్త నాటకాలు, మా దగ్గర డబ్బులు లేవు, మేము ఇల్లు అమ్ముతున్నాము, పవన్ కళ్యాణ్ ఇల్లు అమ్ముతున్నాడు, అది అమ్ముతున్నాడు, ఆస్తులు అమ్ముతున్నాడు, ఇది అమ్ముతున్నాడు, ఇదంతా పెద్ద డ్రామా. ఎందుకంటే ఎలక్షన్లో డబ్బులు చూపించాలి, డబ్బులు ఈ ప్యాకేజీలు అంటే వేరే బ్లాక్ మనీ వస్తుంది కాబట్టి చూపించడానికి మేము ఆస్తులు అమ్ముకున్నాం, అది అమ్ముకున్నాం అంటే ఆ కొనే వాడు కూడా ఎవడో వీడు బినామీనే కొంటాడు, మళ్ళీ ఈయన పేరు మీద ఎలక్షన్ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ పేరు మీద మార్చేసుకుంటారు అనేది అందరికీ తెలుసు. ఈ రాజకీయాల్లో ఇట్లాంటివి చాలా చూశారు. కానీ ఆ రాజకీయం ఎలక్షన్ల ముందు ఇలాంటి నాటకాలు చాలా ఆడుతారు. 2019లో కూడా ఇలాగే నాటకాలు ఆడాడు, భూములు అమ్మాడు, ఆ ఇండ్లు అమ్మేశాడు, అదే అమ్మేశాడు అని, మళ్ళీ అదే ఇంట్లోనే ఉన్నాడు. అన్నీ అబద్ధాలు. ఇప్పుడు కూడా ఊరికేనే జనాల్లో ఒక సానుభూతి, మా పవన్ కళ్యాణ్ చూడండి ఆ ఎలక్షన్ కోసం ఆస్తులు అమ్ముకుంటున్నా అంటే ఎవరైనా కానీ ఎలక్షన్ల కోసం ఆస్తులు అమ్ముకునే వాళ్ళు పబ్లిసిటీ ఇచ్చుకోరు, ఎవరైనా అందరూ అమ్ముతారు, ప్రతి ఎమ్మెల్యేను అమ్ముతాడు, ప్రతి ఎంపీను అమ్ముతారు, ఆస్తులు అమ్ముకుంటారు. ఫస్ట్ ఆస్తులు అమ్ముకుంటారు, లేకుంటే తాకట్టు పెట్టుకుంటారు, బ్యాంకుల్లో తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి ఇప్పుడు ఎలక్షన్ పార్టీ ఫండ్స్, ఎలక్షన్ వాళ్ళకు కార్యకర్తలకి అందరికీ ఖర్చులు ఉంటాయి కాబట్టి, భోజనాల ఖర్చులు అన్నీ ఉంటాయి కాబట్టి, వాళ్ళ ట్రావెలింగ్ అంతా ఖర్చులు ఉంటాయి కాబట్టి ఆస్తులు ఏవన్నీ తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుని తర్వాత మళ్ళీ విడిపించుకుంటారు. అది అందరికీ తెలిసిన విషయమే, ఎవరికైనా అంతే. కానీ దీన్ని పబ్లిక్గా నేను ఏదో ఆస్తులు అమ్ముకుంటున్నా అని దాన్ని పెద్దగా ఏదో పబ్లిసిటీ చేసుకోవాలనుకుంటున్నాడు. కానీ ఈ పబ్లిసిటీ తుస్సుమండి ఆయనకే కొడుతుంది అనేది అర్థం కావట్లేదు పవన్ కళ్యాణ్కి. ఆయనకి అసలు బుర్రే లేదబ్బా, పవన్ కళ్యాణ్కి బుర్ర లేదు, తిక్కలోడు, తిక్కలోడు అంటే తిక్కలోడు.